ఎన్నడూ లేని విధంగా, ఎప్పుడూ కూడా జరగని విధంగా ఈసారి ప్రెస్ క్లబ్ ఎన్నికలు రసవత్తరంగా కొనసాగాయి. అయితే ఆ ప్రెస్ క్లబ్ ఎన్నికలలో యునైటెడ్ ప్యానల్, మరోవైపు ఫ్రెండ్స్ ప్యానల్, ఈ రెండు ప్యానళ్ళు పోటీ చేయడం జరిగింది. కానీ ఎన్నికలు మాత్రం సామరస్యపూర్వకంగానే స్నేహ పద్ధతులలో ఎన్నికలు కూడా సజావుగానే కొనసాగినాయి. అంతేకాకుండా ఎన్నికల అధికారులకు కూడా సభ్యులు ఆ రెండు ప్యానళ్ళ వాళ్ళు కావచ్చు, ఇండిపెండెంట్గా పోటీ చేసిన వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో సహకరించడం వల్ల ఎన్నికలు కూడా సజావుగా కొనసాగినాయి. మరి ఈ కొనసాగిన నేపథ్యంలో ఒకవైపు ఫ్రెండ్స్ ప్యానల్కు సంబంధించిన మెజారిటీ సభ్యులు గెలవడంతో ఏదైతే ఆ ప్యానల్కు సపోర్ట్ చేసిన యూనియన్ నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆ యూనియన్ నాయకుడు సోషల్ మీడియాలో కొన్ని కామెంట్లు చేయడం జరిగింది. ఆ కామెంట్లు ఇప్పుడు మీడియా వర్గాల్లో ఒక కొత్త చర్చకు దారితీసింది. ఒక యూనియన్ నాయకుడే జర్నలిస్టులను కించపరిచే విధంగా సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టడాన్ని చాలామంది వ్యతిరేకిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఒక సీనియర్ journalist తాను కూడా స్పందిస్తూ తన ఏదైతే వెబ్సైట్ నడుపుతున్నాడో ముచ్చట అనే వెబ్సైట్, ఆ ముచ్చట అనే వెబ్సైట్లో ఆ ప్రెస్ క్లబ్ ఎన్నికల పైన ఒక విశ్లేషణ రాయడం జరిగింది. అంతేకాకుండా ఆ ఎన్నికలు ఏ విధంగా జరిగాయి, మరి ఒక యూనియన్ నాయకుడు ఏ విధంగా వ్యాఖ్యానించాడు అనే దానిపైన తన అభిప్రాయాన్ని నర్మగర్భంగా కాకుండా బాహాటంగానే ప్రకటించడం అయితే అది కూడా ఒక చర్చకు దారితీస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. మరి ఆ యూనియన్ నాయకుడు మరి ఏం మాట్లాడారు, మరి ఎందుకోసం మాట్లాడారు అంటే మిగతా వాళ్ళు జర్నలిస్టులు కాదా, ఆయన ఒక్కడే జర్నలిస్టా అనే కోణంలో కూడా చర్చ నడుస్తున్న నేపథ్యంలో ఈ వార్త రావడం కూడా ఒక సంచలనాలకు తావిస్తున్నది. దానికి సంబంధించి మనం చూద్దాం ఆ ముచ్చటలో ఏముందో, మనం కూడా ముచ్చట పెడదాం. విషసర్పాలు, బుడ్డెరఖాన్లు, hyderabad ప్రెస్ క్లబ్ దుర్వాసనలు. ఇది ఈ నిజం. ఈసారి ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో డబ్బు, కులం, మతం, ప్రాంతం, ఇతరత్ర ప్రభావాలు, ప్రలోభాలు కూడా నిజం. అక్రమాలు నిజం. తమ సొంత వ్యవస్థల దుర్వినియోగము నిజం. స్థూలంగా ప్రెస్ క్లబ్ ఎన్నికల తంతు దారి తప్పిందనేది నిజం. నేనిక్కడ విజేతలు పరాజితుల గుణాల్ని అంచనా వేయడం లేదు, విమర్శించడం లేదు. కానీ ఓ ప్రెస్ క్లబ్ ఎన్నికలు మరీ ఇంత దిగజారాలా?
అంటూనే హఠాత్తుగా ఆంధ్రాలో సెటిల్ అయిన జర్నలిస్టులకు ఓటు హక్కు ఏమిటి? గత ఏడాదికి ఈ ఏడాదికి ప్రామాణికత ఎందుకు మారింది? అక్కడి నుంచి వాళ్ళను తీసుకురావడానికి, మేనేజ్ చేయడానికి గిఫ్టులకు, మందు మాకు మర్యాదలకు బోలెడు ఖర్చు జరిగిందనేది నిజం. ఓ జనరల్ ఎలక్షన్ను మించిన పటాటోపం ఏమిటసలు? ఒకడు యాంటీ బీసీ అనే ప్రచారం చేస్తాడు, మరొకడు యూనియన్లను బజారుకు లాగుతాడు. అసలు ఎవరున్నారు దీని వెనుక? ఒక ప్యానల్ గెలుపు వెనుక అదృశ్య శక్తి ఎవరు? ఈ చర్చలు వదిలేసి జర్నలిస్టులు వాట్సాప్ గ్రూపుల్లో తన్నుకుంటున్నారు. నిజమే, తోటి journalist సంఘాలను బుడ్డరకాన్ సంఘాలు కాళ్ల మధ్య దూరడం వంటి వ్యాఖ్యలేమిటి అసలు? సంస్కారం అనే పదం దాకా అక్కర్లేదు, కానీ సదరు వ్యాఖ్యలకు బాధ్యత వహించాల్సిన యూనియన్ సిగ్గుపడాలి. ఈ వ్యాఖ్యలు బాధ్యత రాహిత్యం, డౌట్ లేదు. చిన్న సంఘాలంటే అంత చిన్న చూపేమిటి? పెద్ద సంఘాలు ఉద్ధరించింది ఏంటి? ఎన్నికలంటే ఎవరో నిలబడతారు, నానా సమీకరణాల్లో ఎవడో గెలుస్తాడు, ఎవరో ఓడిపోతారు. ఆఫ్టర్ ఆల్ ఓ కళ్ళు కాంపౌండ్ ఎన్నిక ఇది. ఒకప్పుడు కాస్త ఆధార్, హెల్త్ క్యాంపులు కనిపించేవి, అవేమీ లేవుగా ఇప్పుడు. జస్ట్ హ్యాంగ్అవుట్ల అడ్డా. బుడ్డ సంఘాలు, బుడరకాన్లు, విషసర్పాలు అని ఎవరో వ్యాఖ్యానిస్తే మిగతా సంఘాలు కస్సుమంటుంటే, ఆ కుసంస్కారాన్ని ప్రశ్నిస్తుంటే సోకాల్డ్ యూనియన్ బాధ్యులు ఎందుకు స్పందించరు? పరోక్షంగా సమర్థిస్తున్నారా? ఎంత దరిద్రం! జనరల్ ఎన్నికల్లో కనిపించే దుర్వ్యసనాలు ఈ ఎన్నికల్లో వ్యాపించి దుర్గంధం వెదజల్లడం మీద ఎవరూ మాట్లాడడం లేదు, సమీక్ష లేదు. ఎవరో ఏదో అన్నారనే అంశంపైనే చర్చ, తప్పు లేదు. తప్పును దానిపై విమర్శలను సాధారణంగా సానుకూలంగా తీసుకొని హుందాగా క్షమాపణ చెప్పే సోయి కూడా లేదు. వీళ్ళు జర్నలిస్టులకు సారథులు. పీటీ యూనియన్ల బాధ్యులే పత్రికలు పెట్టి సిబ్బందికి జీతాలు ఇవ్వలేకపోతే ఇదేనా మీ జర్నలిస్టుల సంక్షేమం, హక్కుల పోరాట స్ఫూర్తి అని ఎవడు అడగడు. మీ పోరాటాల్లో డొల్లతనం ఇదేనా అని ఎవడు ప్రశ్నించడు. ఆఫ్టర్ ఆల్ press club 1200 లేదా 1300 ఓట్లు, అందులో 200 నుంచి 300 మంది hyderabad లో లేనే లేరు. వారి సభ్యత్వం రద్దు కాదు, వారి ఓటు హక్కును ప్లాన్ ప్రకారం పునరుద్ధరిస్తారు. ఇవేమీ చర్చకు రావు. అసలు ప్రక్షాళన ఎందుకు జరగొద్దు? అసలు ఈ యూనియన్ల గొడవేమిటి మధ్యలో? అరే, బద్ధ వ్యతిరేకులైనా సరే సాక్షి, ఈనాడు సిస్టమ్స్ కలిసి పనిచేశాయి కదా. యాజమాన్యాలు వేరు, వాటి గొడవలు వేరు. వాళ్ళు ఎంత తన్నుకొని చంపుకున్నా సరే మేం మాత్రం కలిసే ఉంటాం అంటున్నారు కదా. జవహర్లాల్ హౌసింగ్ సొసైటీ రాజకీయాల్లాగే hyderabad press club రాజకీయాలు కంపు కొడుతున్నాయి. పాపం తెలుగు journalist అంటూ ఏదైతే ఆ journalist యూనియన్ నాయకుడు ఏదైతే వ్యాఖ్యలు చేసిండో దానిపైన తన ఏదైతే తన అభిప్రాయాన్ని వెళ్ళగక్కడం జరిగింది. అది ఆ ప్రెస్ క్లబ్ను కూడా కళ్ళు కాంపౌండ్ అని కూడా వర్ణించడం జరిగింది. ఆ కళ్ళు కాంపౌండ్ కోసమే ఈ ఎన్నికలు జరిగాయని చెప్పేసి చెబుతున్న పరిస్థితి. మిగతా అంటే ఇతర ప్రాంతాల్లో ఉన్న జర్నలిస్టులు ఎవరైతే 300 మంది ఉన్నారో వాళ్లను ఇక్కడనే కొనసాగించడంలో కూడా ఆంతర్యం ఉంది అని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి. అయితే ఈ ఎన్నికలు అనేది మరి జర్నలిస్టులు అంటే చిన్న సంఘాలను పెద్ద సంఘాలను అని చులకన చేసి మాట్లాడడం సరైంది కాదు. కనీసం ఆ యూనియన్కు నాకు సంబంధించిన నాయకత్వం వహిస్తున్న నాయకులైనా దానిపైన స్పందించని పరిస్థితి కనిపిస్తున్నది. కాబట్టి ఇప్పటికీ మరి ఆ పెద్ద యూనియన్లు ఏం చేశాయని కూడా ఈ మంచాల శ్రీనివాసరావు ప్రశ్నించడం జరిగింది. అయితే ఈ తరహాలో ఇప్పుడు జరిగిన తరహాలో ప్రెస్ క్లబ్ ఎన్నికలు జరిగితే మాత్రం రేపు రానున్న రోజుల్లో మాత్రం ఖచ్చితంగా ఏ విధంగా పరిణామాలు మారతాయో మనం అర్థం చేసుకోవచ్చు.